Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. Saturday అంటే ఎంత ఈగర్గా నాగ్ సార్ వచ్చి ఫైర్ చూపిస్తారు, కంటెస్టెంట్స్ని ఉతికి ఆరేస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాం. ప్రోమో రానే వచ్చేసింది. నాగ్ సార్ లుక్ అయితే మామూలుగా లేదండి, చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. బ్లాక్ డ్రెస్లో వియర్డ్తో అసలు చాలా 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 తర్వాత నాగ్ సార్ యాక్టివ్గా ఉన్నారు, హ్యాండ్సమ్గా ఉన్నారు అని అనిపించింది. నాగ్ సార్ గురించి, ఏ, ఆయన అందం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆయన విషయం గురించి పక్కన పెడితే అసలు రావడంతో రావడంతోనే ముగ్గురు చీఫ్స్ నిలబడండి, మీ టీం మీ క్లాన్ ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది మీరే ఎవాల్యుయేట్ చేయాలి అని చెప్పి యష్మిని లేపారు. ఒక్కొక్కళ్ళ గురించి చెప్తుంది. అభయ్ బాగా ఆడాడు అని చెప్పింది. బా అదే మరి విష్ణుప్రియ దృష్టిలో అన్ని విష్ణుప్రియని మళ్ళీ క్వశ్చన్ చేశారనమాట. నన్ను ఒకనొక సందర్భంలో తోశాడు అని అని చెప్పి చెప్పింది. అసలు అభయ్ ఏం చేశాడో నేను చూపిస్తాను అన్నారు. అక్కడ మనకేం చూపించలేదు. మళ్ళీ పృథ్వీ గురించి చెప్పింది. పృథ్వీ తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు అంటే మరి అదేంటండి వ్యాక్సింగ్ వ్యాక్సింగ్ దానిలో ఏమైంది అంటే పృథ్వీ నవ్వుకున్నాడు. తర్వాత పృథ్వీని నిలబెట్టి ఆటలో ఆడేటప్పుడు అన్యూజువల్ ఎఫర్ట్స్ వాడుతున్నావు, అది తగ్గించుకో లేదంటే అని పిస్టల్ తీసి కాల్చినట్టుగా చూపించారు. తర్వాత ఇక యశ్మి విషయానికి వస్తే ప్రేరణ, ఆ యశ్మి ప్రేరణ గురించి చెప్తూ ప్రేరణ సంచాలక్గా కన్ఫ్యూజ్ అయ్యింది అని చెప్పి తనని రెడ్లో పెట్టింది. అభయ్ని పృథ్వీని గ్రీన్లో పెట్టింది అనమాట. గ్రీన్ అండ్ రెడ్ జోన్స్ కేటాయించారు. అప్పుడు ప్రేరణ కన్ఫ్యూజ్ అయ్యిందా, మీ టీం అంతా కలిసి కన్ఫ్యూజ్ చేశారా అని చెప్పి నాకు సార్ తిరిగి క్వశ్చన్ చేశారు. సరే ప్రేరణ విషయం పక్కన పెడదాము, నువ్వు సంచాలక్గా చేసావు కదా సీతకి మణికంఠకి జరిగిన గేమ్లో, అప్పుడు నువ్వేం చేసావు అంటే నేను ఆమెను క్లియర్గా అడిగాను సార్ అని చెప్పి మణికంఠ ఏదో చెప్తున్నాడు. అప్పుడు లేదు సార్ ఆయన అడగలేదు అని యష్మి చెప్తుంది. ఆయన అడిగాడని నువ్వు ఆయన అడగలేదని అని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో వీడియో చూద్దామని వీడియో ప్లీజ్ అని చెప్పి వీడియో వేయించారు. అక్కడ జస్ట్ వెళ్ళి టచ్ చేసి రావాలా రావాలి అని చెప్తుంది. దగ్గరగా ఉన్నా కూడా ఇస్తావు కదా, నియర్ బై ఎవరుంటే వాళ్ళకి ఇస్తావు కదా అని కిరాక్ సీత అడగడం, అవును అని చెప్పి తను ఒప్పుకోవడం చూపించారు. ఆ రోజు టాస్క్ అయితే నేను చూడలేదండి, ఎందుకంటే అసలు బిగ్ బాస్ మీద నాకు ఇంట్రెస్ట్ లేక నేను చూడలేదు. ఈ రోజు ఈ ప్రోమోని బట్టి నాకు అర్థమైన దాన్ని బట్టి నేను ఈ అనాలిసిస్ చేస్తున్నాను అనమాట. అది చూసిన యష్మి వెంటనే కళ్ళ నీళ్ళు పెట్టేసుకుంది. అక్కడ ఐదుగురు ఫుడ్ లేక ఆకలితో ఉంటారు అని చెప్పి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అది మరి ముందే ఒప్పుకోవచ్చు కదా అని చెప్పి నాగ్ సార్ అన్నారనమాట. తర్వాత యష్మి ఫోటో కాల్చారో సమ్ ఏదో గుర్తులేదు కానీ పిస్టల్ సౌండ్ అయితే వినిపించింది. ఈ ప్రోమోలో last dialogue you are failed as a chief Yashmi అని చెప్పి యష్మిని చెప్పారు. మొత్తానికైతే యష్మిని ఉతికి ఆరేశారు. ప్రోమోలో అయితే ఫైర్ కనబడుతుంది. ఎడిటింగ్ మాయలో ఏమవుతుంది అంటే అక్కడ స్లోగా మాట్లాడిన మాటలు కూడా ఫైర్గా స్పీడ్ పెట్టి పెడతారనమాట. మనకి ఫైర్గా ఫాస్ట్గా మాట్లాడినట్టుగా ఉంటుంది. మొత్తానికైతే మనం అడగాలి అనుకున్న మాటలు మాత్రం యష్మిని అడిగారని నాకు అనిపించింది. ఉతికి ఆరేసిన నాగార్జున.
అదేనండి, యశ్మీని ఉతికి ఆరేసిన నాగార్జున అని నాకు అనిపించింది. మళ్ళీ ఉతికి ఆరేసిన నాగార్జున అనగానే బట్టలు ఉతికారని అనుకుంటారేమో, అలాంటి పొరపాట్లు ఏం అనుకోకండి. జస్ట్ ఫర్ జోకింగ్, యశ్మీని ఉతికి ఆరేసిన నాగార్జున అని నాకు అనిపించింది. మీకేమనిపించింది కింద కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చుతుంది లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లు కానీ ప్రోమోలు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను రివ్యూ చేస్తాను. బ్రహ్మముడికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కూడా రివ్యూ చేస్తున్నాను. Brahmamudi Bigg Boss common audience కానీ ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా చక్కగా మీ అభిప్రాయాన్ని అదే వ్యక్తం చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. నమస్కారం. Stay tune to my kabala Nitu channel. Thank you.